శ్రీలంక ప్రస్తుతం పీకల్లోతు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. లంక దేశం అన్నిటికీ దిగుమతుల మీదే ఆధారపడుతూ ఉంటుంది. అదని కాదు ఇదని కాదు, ప్రతిదీ బయట దేశాల నుంచి రావాల్సిందే. పెట్రోలియం నుంచి ముడి చక్కెర వరకు అన్ని ఇతర దేశాల నుంచి దిగుమతులు చేసుకోవాల్సిందే. అయితే కొన్ని కారణాల మూలంగా దిగుమతులకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో దేశంలో పెద్ద ఎత్తున ద్రవ్యోల్బణం ఏర్పడింది. నిత్య జీవితంలో ఉపయోగించే అత్యవసర వస్తువులు కూడా సామాన్య ప్రజలకు లభించని దారుణ పరిస్థితులు నెలకొన్నాయి.
శ్రీలంక కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. సూటిగా చెప్పాలంటే పీకల్లోతు ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. వాస్తవానికి శ్రీలంక చిన్న ద్వీపదేశం. ప్రస్తుతం చాలా కష్టాల్లో ఉంది. కేవలం 2.2 కోట్ల జనాభా ఉండే శ్రీలంక కొంతకాలంగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. శ్రీలంక చరిత్రలో ఇటువంటి ఆర్థిక సంక్షోభం గతంలో ఎన్నడూ ఎదురుకాలేదు. దేశంలో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. దీంతో నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటాయి. ప్రధానంగా ఆహారం, గ్యాస్, పెట్రోలియం ధరలు కొండెక్కాయి. దీనికి తోడు 2.5 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధ ప్రభావం కూడా శ్రీలంక ఆర్థిక పరిస్థితి మీద పడింది. దీంతో అంతంత మాత్రంగా ఉన్న లంక ఆర్థికంగా పూర్తిగా దివాళా తీసింది. ఆర్థిక పరిస్థితి కుదేలు కావడంతో శ్రీలంక సామాజిక పరిస్థితులు మారిపోయాయి. ఎక్కడ చూసినా భిన్నమైన వాతావరణం కనిపించడం మొదలైంది. విద్యుత్ కోతలు సర్వసాధారణమయ్యాయి. ఎప్పుడు కరెంటు పోతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. అసలు కరెంటు ఉండే సమయం కంటే పోయే సమయమే ఎక్కువగా ఉంటుంది. ఏటీఎంలలో సొమ్ములు అయిపోయాయి. ఖాళీ ఏటీఎంల చుట్టూ జనం డబ్బుల కోసం తిరగడం ఎక్కువైంది. పెట్రోల్ బంకుల ముందు భారీ క్యూలు కనిపించసాగాయి. పెట్రోల్ కోసం బంకుల ముందు జనం పడిగాపులు పడ్డం సర్వసాధారణమైంది. శ్రీలంక దాదాపుగా అన్నింటికీ దిగుమతుల మీదే ఆధారపడుతూ ఉంటుంది. అదని కాదు ఇదని కాదు, ప్రతిదీ బయట దేశాల నుంచి రావాల్సిందే. పెట్రోలియం నుంచి ముడి చక్కెర వరకు అన్ని ఇతర దేశాల నుంచి దిగుమతులు చేసుకోవాల్సిందే.
అయితే కొన్ని కారణాల వల్ల దిగుమతులకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో దేశంలో పెద్ద ఎత్తున ద్రవ్యోల్బణం ఏర్పడింది. నిత్య జీవితంలో ఉపయోగించే అత్యవసర వస్తువులు కూడా సామాన్య ప్రజలకు లభించని దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. మందులు మాకులు కొనుక్కోవడానికి కూడా మెడికల్ షాపుల వద్ద పెద్ద పెద్ద క్యూలు దర్శనమివ్వడం మొదలైంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం 2020లో శ్రీలంక 1.2 మిలియన్ డాలర్ల విలువ చేసే రిఫైన్డ్ పెట్రోలియంను దిగుమతి చేసుకుంది. ఫాబ్రిక్స్, ఔషధాల కోసం వినియోగించే ముడి పదార్థాలు, గోధుమ నుంచి చక్కెర వరకు ఇలా అన్నింటినీ శ్రీలంక దిగుమతి చేసుకుంటుంది. 2020లో శ్రీలంక 214 మిలియన్ డాలర్ల విలువైన కార్లను దిగుమతి చేసుకుంది. అంటే శ్రీలంక దిగుమతుల్లో కార్లదే అగ్రస్థానం అనుకుంటే పొరపాటే. కేవలం కాన్సంట్రేటెడ్ పాలు దిగుమతి కోసమే లంక 305 మిలియన్ డాలర్లను వెచ్చించింది. కాగా శ్రీలంకకు చైనా, భారతదేశాలు అతిపెద్ద ఎగుమతిదారులు. ఇప్పుడు విదేశీ సహాయం అవసరం ఉండడంతో శ్రీలంక సంక్షోభంపై పోరాడడానికి ఆర్థిక సహాయం అందించాలంటూ భారత్, చైనాలను ద్వీపదేశం సంప్రదించింది. ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువుల ధరలు ఎడాపెడా పెరిగాయి. ఒక దశలో కిలో చికెన్ 1000 రూపాయలైంది. కోడిగుడ్డు 250 రూపాయలైంది. అలాగే ఉల్లిపాయలు, టమాటాల ధరలు కూడా ఆకాశాన్ని తాకాయి. శ్రీలంక సెంట్రల్ బ్యాంక్ తీసుకున్న నిర్ణయాలే ఈ పరిస్థితికి కారణమన్న విమర్శలొచ్చాయి. శ్రీలంక సెంట్రల్ బ్యాంక్ ప్రకారం కరోనా మహమ్మారి ప్రారంభ సమయంలో శ్రీలంక ద్రవ్యోల్బణ రేటు కేవలం 5% కంటే కాస్త ఎక్కువ. కానీ 2022 ఫిబ్రవరి నాటికి ఇది 18%కి పెరిగింది. అంటే 2021తో పోలిస్తే ద్రవ్యోల్బణ రేటు 13% అధికంగా పెరిగింది. సరఫరా కంటే డిమాండ్ ఎక్కువైంది. దీంతో శ్రీలంకలో పరిమితంగా అందుబాటులో ఉన్న సరుకుల ధరలు ఆకాశాన్ని తాకాయి. కాగా 2020 ఫిబ్రవరిలో శ్రీలంకను సందర్శించిన వారిలో 70% కంటే ఎక్కువ మంది యూరోపియన్లే. ప్రభుత్వం నెలనెలా విడుదల చేసే పర్యాటక నివేదిక ప్రకారం రష్యా నుంచి 15,340 మంది పర్యాటకులు శ్రీలంకకొచ్చారు. ఫిబ్రవరిలో శ్రీలంకకు వచ్చిన వారిలో రష్యన్లదే అగ్రస్థానం. అయితే ఉక్రెయిన్పై రష్యా దాడి కారణంగా ఈ దేశాల నుంచి వచ్చే పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది. అంతకుముందు కరోనా కారణంగా సందర్శకులు రాకపోవడంతో శ్రీలంక పర్యాటక రంగం కుదేలైంది. దీంతో పర్యాటకంపై శ్రీలంకకొచ్చే ఆదాయం పెద్ద ఎత్తున పడిపోయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత గోధుమలు, పెట్రోలియంతో సహా ఇతర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగాయి. వాణిజ్య లోటులో అసమతుల్యత కారణంగా డాలర్తో పోలిస్తే శ్రీలంక రూపాయి విలువ మరింత పతనమైంది. ఫలితంగా శ్రీలంక ఆర్థిక పరిస్థితి కోలుకోలేని విధంగా దెబ్బతిన్నది.
శ్రీలంక ఎడాపెడా అప్పులు చేసింది. ఒక అప్పు తర్వాత మరో అప్పు. ఈ రుణాలకు అంతే లేకుండా పోయింది. అంతిమంగా లంక దేశం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ప్రభుత్వ వర్గాల ప్రకారం ఆసియా అభివృద్ధి బ్యాంక్ వంటి అంతర్జాతీయ సంస్థల తర్వాత శ్రీలంకకు చైనా అతిపెద్ద రుణదాత. శ్రీలంక వద్ద ఉన్న విదేశీ మారక నిల్వల కంటే కూడా అప్పులే ఎక్కువ. అప్పులు పెరిగిపోతూ ఉండడంతో దేశం ఆర్థిక అత్యవసర పరిస్థితి దిశగా పయనించింది. ఇదిలా ఉంటే చైనా దేశం నుంచి తీసుకున్న అప్పులే శ్రీలంక కొంప ముంచాయన్న అభిప్రాయం ఆర్థిక వర్గాల్లో వినిపిస్తోంది. చైనాతో ద్వీపదేశం దోస్తీయే ప్రస్తుత పరిస్థితికి కారణమంటున్నారు ఆర్థికవేత్తలు. శ్రీలంక తన దగ్గరున్న వాటినన్నింటినీ చైనాకు అమ్మేసిందన్నది ఆర్థికవేత్తల అభిప్రాయం. భారత్ను టార్గెట్ చేసుకుని ఒక వ్యూహం ప్రకారం శ్రీలంకతో చైనా దోస్తీ చేసిందన్నది అంతర్జాతీయ వర్గాల సమాచారం. చివరకు చైనా నుంచి తీసుకున్న రుణాలకు వడ్డీలు కట్టలేక లంక ఆర్థికంగా రోడ్ల మీదకొచ్చిందన్నది ఆర్థికవేత్తల విశ్లేషణ.